Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్యామిలీ పెన్షనర్లకు పెన్షనర్ల అసోసియేషన్ వారి ముఖ్య విజ్ఞప్తి అనే విషయం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఈ విషయానికి వచ్చినట్లయితే ఫ్యామిలీ పెన్షనర్లకు పెన్షనర్ల అసోసియేషన్ వారి ముఖ్య విజ్ఞప్తి. పెన్షనర్లు వారు రిటైర్ అయ్యే సమయంలో ఇంచుమించు అందరూ కూడా వారి యొక్క బేసిక్ పెన్షన్లో నలభై శాతం పెన్షన్ను కమ్యూటేట్ చేసుకుంటారు. అయితే ఇది అందరికీ కూడా మనకి తెలిసినటువంటి విషయమే. అయితే అలా కమ్యూటేట్ చేసుకున్నందువల్ల పెన్షనర్ యొక్క బేసిక్లో ప్రతి నెల కూడా నలభై శాతం బేసిక్ను డిడక్షన్ చేయటం జరుగుతుంది. ఆ విధంగా ఎస్టీఓ గారు డిడక్షన్ చేస్తారు. అయితే ఆ విధంగా కమ్యూటేట్ చేసుకున్న తర్వాత ఆ యొక్క కమ్యూటేట్ చేసుకున్నటువంటి అమౌంట్ను పదిహేను సంవత్సరాలు డిడక్షన్ చేసిన తర్వాత ఆ పెన్షనర్ కనుక బ్రతికి ఉంటే పూర్తి పెన్షన్ ఇవ్వటం జరుగుతుంది. ఆ పదిహేను సంవత్సరాల తర్వాత ఆ కమ్యూటెడ్ చేసుకున్నటువంటి అమౌంట్ను డిడక్షన్ చేయరాదు. అప్పుడు పూర్తిగా పెన్షన్ ఇవ్వటం జరుగుతుంది. అయితే ఇక్కడ ఫ్యామిలీ పెన్షనర్లు గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, పెన్షనరు రిటైర్డ్ అయిన తర్వాత పదిహేను ఆ విధంగా కమ్యూటేట్ చేసుకొని పదిహేను సంవత్సరాల కన్నా ముందే గనక చనిపోతే వారి యొక్క ఫ్యామిలీకి ఇచ్చేటటువంటి పెన్షన్ అనేది పూర్తిగా వస్తుంది. కానీ కొంతమంది ఫ్యామిలీ పెన్షనర్లకు అలా పూర్తిగా ఇవ్వకుండా ఆ కమ్యూటెడ్ అమౌంట్ను ఇంకా డిడక్షన్ చేస్తున్నారని కొంతమంది సమాచారం. అలా ఎవరికైనా కూడా ఇంకా కమ్యూటేట్ చేస్తూ ఉంటే ఒకసారి పెన్షనర్ల అసోసియేషన్ వారిని కలవవచ్చు, లేదా మీరే స్వయంగా ఎస్టీఓ గారికి తెలియజేసి మీరు వివరించవచ్చు.